ఒక పండుగ వాతావరణం కల్పిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేగా మూడు నెలలు అంటే తొంభై రోజుల్లో ఎమ్మెల్యేగా మినిస్టర్ అయిన చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి సుభాష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకందరికీ. అందరి తరపున సుభాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సందర్భంగా బ్లడ్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారు మా యూత్ అంతా కలిపి. చాలా అభినందించవలసిన విషయం. ఎందుకంటే ఇంత ఫాస్ట్గా బ్లడ్ ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు సుభాష్ గారు వీరాభిమానులు ఉన్నారనమాట. ఆయనకి కని విని ఎరగని రీతిలో ఈరోజు బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు. అందరినీ అందరికీ సంతోషపెట్టాలి. మీరు అందరూ బాగా ఈ సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
మా సుభాష్ జన్మదిన శుభాకాంక్షలు. రామచంద్రపురం నియోజకవర్గం అంతా పండగ వాతావరణం నెలకొల్పి ఈ రోజు యూత్ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలు అన్నీ పర్యవేక్షిస్తున్నారు రాయపరెడ్డి రాజయ్య గారు ఆధ్వర్యంలో.
రామచంద్రపురం నియోజకవర్గంలో భారీ భారీ విజయంతో భారీ మెజార్టీతో గెలిచి వాసంశెట్టి సుభాష్ గారికి నలభై ఏడవ పుట్టినరోజు సందర్భంగా ద్రాక్షారామ పేపకాయలు బాబుజీ గారి మండపంలో రక్తదాన శిబిరాలు, అన్నదానాలు నిర్వహించి ఘనంగా చేస్తున్నారు. ఈ విజయంతో సుభాష్ గారికి మంత్రి పదవి కూడా వచ్చింది. అన్నీ కలిసి రావడంతో ఈ రోజున మేము సంబరాలు చేసుకున్నాము. రాత్రి నిన్న రాత్రి బా భారీగా రా రావులపాలెం సెంటర్ నుంచి ర్యాలీగా వచ్చి ద్రాక్షారామ వచ్చినప్పటికీ సుమారుగా రెండు గంటలు అయింది. అయినా సరే కార్యకర్తలు ఎక్కడ నిరుత్సాహపడకుండా అందరూ విజయోత్సవం పాలు పంచుకుని ఘనంగా నిర్వహించారు. అలాగే ఇలాంటి విజయాలు సుభాష్ గారు మరిన్ని చేసుకుని మరి అఖండ విజయం సాధించి ఇంకా మంచి మంచి పై పదవులు చదవాలి చేయాలని ఆశిస్తూ రామచంద్రపురం రూరల్ మండల పేషెంట్ దాని వీరభద్రరావు.
ఈరోజు ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొంది.
గట్టిగా.
ఎందుకంటే మన ప్రియతమ నేత, యువకుడు, ఉత్సాహవంతుడు, సేవా తత్పరుడైనటువంటి మన వాసంశెట్టి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో నెగ్గడమే కాకుండా మళ్ళీ ఆ ఆనందాన్ని రెట్టింపు చేస్తూ మళ్ళీ మంత్రి పదవిలో కూడా చోటు దక్కడం అన్నది మనం చాలా సంతోషంగా సంతోషించదగ్గ విషయం. మరి ఇటువంటి సంతోష సమయంలో ఆయన పుట్టినరోజు రావటం, ఆయన పుట్టినరోజున ఒక పండగలాగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి, రంజాను, క్రిస్మస్ జరుపుకునే విధంగా ప్రతి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ, కార్యకర్తలు, అభిమానులు వీరందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా ఆయన పుట్టినరోజు ప్రతి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గం మాత్రం ఈ పేపకాల కళ్యాణ మండపంలో ద్రాక్షారాన్ని మరి ఆయన పుట్టినరోజు వేడుకలు జరపడం జరుగుతుంది. మరి ఈ సంతోష సమయాన్ని మేము కూడా పంచుకున్నందుకు జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్.